ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహానాడు. ఈ మహానాడులో జరిగేటువంటి కార్యక్రమం మూడు రోజుల పాటు ఇరవై ఆరు వేల మంది డెలిగేట్లు రాష్ట్రం మొత్తం నుంచి రావడం జరుగుతుంది. ఈ మొదటి రెండు రోజులు కూడా ఎన్నికల ప్రణాళికలు ఇచ్చిన వాగ్దానాల మీద చర్చ జరుగుతుంది. అలాగే తెలుగుదేశం పార్టీ విధానాల పట్ల కూడా చర్చ జరుగుతుంది. ఆ చర్చ జరిగే సంబంధ సందర్భంలో తీర్మానాలు కూడా పెట్టబడతాయి. చర్చించడం, తీర్మానాలు ఆమోదించడం, వీటన్నిటినీ చివరి రోజు మరి సమావేశానికి తీసుకొచ్చి వాటిని మళ్ళీ చర్చించి వాటిని ఆమోదించడం జరుగుతుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో జరిగే ఈ డెలిగేట్ల మహాసభ ఇరవై తొమ్మిది మూడవ రోజు కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, అంటే పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు డెలిగేట్ల సమావేశం మళ్ళీ కొనసాగుతుంది. ఈ మూడు డెలిగేట్ల సమావేశం అయిపోయాక సరిగ్గా మూడవ రోజు ఇరవై తొమ్మిదవ తారీఖు నాలుగు గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన శ్రీ నారా లోకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, వీరిద్దరి ఉపన్యాసాలు కూడా ఉంటాయి. ఈ కార్యక్రమం అంతా సాయంత్రం ఆరు గంటలకు పూర్తవుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనమని మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు ఉదయం డెలిగేట్స్ అంతా కూడా హాజరు కావాలి. డెలిగేట్స్ ఎవరు అని అంటే క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే మండల కన్వీనర్లు, శాశ్వత సభ్యులు, అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కార్యవర్గంలోని సభ్యులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క దీనిలో సభ్యులు అవుతారు. ఆ లెక్కలో చూస్తే మన నియోజకవర్గం నుంచి రెండు వందల అరవై మంది డెలిగేట్లు ఉన్నారు. ఆ లిస్టులు కూడా మన దగ్గర ఉన్నాయి. నేను ఇప్పుడు మండల కన్వీనర్లకు అందరికీ ఆ లిస్టు ఇస్తాను. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చెప్తారు. అందరూ కూడా ఈ డెలిగేట్లు ఎల్లుండి మర్నాడు రెండు రోజులు ఉదయం ఆరు గంటలకే తయారై మీ వాహనాల్లో వస్తారా, మమ్మల్ని వాహనాలు ఏర్పాటు చేయమంటే ఆ వాహనాల్లో వస్తారా అనేటువంటిది తొమ్మిది గంటలకు మీరు చేరితేనే మన డెలిగేట్లందరూ అక్కడ రిజిస్టర్ చేసుకొని డెలిగేట్ పాస్ తీసుకో.
మన రిజిస్ట్రేషన్ ఎవరైతే లిస్టులో ఉన్నారో వాళ్ళ పేరు సంతకం పెట్టి ఆ సంతకం తీసుకున్న తర్వాత డెలిగేట్ పాస్ ఇవ్వడం జరుగుతుంది. డెలిగేట్ పాస్ ఉన్న వాళ్ళందరూ లోపల సమావేశంలో కూర్చునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి తొమ్మిది గంటలకంతా డెలిగేట్లు అందరూ వాహనాల్లో మనం మహానాడు ప్రాంగణానికి చేరుకోవాలి. అక్కడ మనకు అసిస్ట్ చేయడానికి జిల్లా పార్టీ కార్యాలయం నుంచి ఉంటారు, కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి ఉంటారు, మన ఆత్మకూరు నియోజకవర్గం నుంచి కూడా సీనియర్లు అక్కడ ఉండి మీకు ఒక మార్గనిర్దేశం చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం మూడు రోజుల కార్యక్రమం, మూడవ రోజు పదివేల మందితో మనం తరలి వెళ్ళాలి. మధ్యాహ్నం రెండు గంటలకంతా మూడవ రోజు కార్యక్రమానికి బహిరంగ సభకు వచ్చే వాళ్ళందరూ వాళ్ళకి కేటాయించినటువంటి బస్సులు, ప్రైవేట్ బస్సులు కానీ ప్రభుత్వ ఆర్టీసీ బస్సులు కానీ మనం డబ్బు చెల్లించి తీసుకుంటున్నాం. ఆ బస్సుల్లో రెండు గంటలకంతా అక్కడ చేరాలి. చేరిన తర్వాత రెండు గంటలకు చేరితే సభా ప్రాంగణంలో మనం వెళ్ళేటప్పటికి అర్ధ గంట ముప్పావు గంట పడుతుంది. నాలుగు గంటలకంతా మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు వేదిక మీదకి రావడం, ముందుగా పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడడం, నారా లోకేష్ గారు మాట్లాడడం, చివరిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం శ్రేణులకు ఒక దశ దిశ నిర్దేశం, రాబోయే రెండు సంవత్సరాల భవిష్యత్ కార్యక్రమాన్ని వారు మనకు అందించడం జరుగుతుంది. ఇది కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలి, అందరూ ఆహుతులే, తప్పనిసరిగా అందరూ రండి అని చెప్పి మరొకసారి మీడియా ద్వారా ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కేడర్నంతా కూడా ఆహ్వానిస్తాం.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్నవారికి, అండము కణములు తక్కువగా ఉన్నవారికి I U I, I V F, I C S I, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్షా యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.